నమస్కారం అన్న నా మొయినాబాద్ మండల్ చెవిలా కాన్సేసి చెవిల పార్లమెంట్ కాన్సేసి మొయినాబాద్ మండల్ అన్నది అన్న ఈ కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందంటే నూట ఇరవై రోజుల అలా ఒక్క గరీబోనికొకటి మంచి జరిగింది లేదన్న వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీ గ్యారెంటీలో బస్సులు తప్ప బస్సులలో కొట్టుకోవడం తప్ప ఏం జరిగింది లేదు వాళ్ళు చేసిన శూన్యం వాళ్ళు వాళ్ళు వచ్చినాకనే కరెంట్ ప్రాబ్లం అనేది నీళ్ళ ప్రాబ్లం అనేది చాలా జరిగింది ఇప్పుడు ఒక్కొక్కరు ఎలక్షన్ కోడ్ ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఎలక్షన్ కోడ్ వచ్చింది అప్పటి కళ్ళ లేకపోతే చాలా మంది అప్పులు చేసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది సీఎం రిలీఫ్ ఫండ్లు ఆగిపోయినాయి చాలా ఇబ్బంది పడుతుంది పబ్లిక్ ఈ కాంగ్రెస్ పరిపాలన చాలా పబ్లిక్ అంత ఇబ్బంది పడుతుంది కేసీఆర్ పరిపాలన అంటే పబ్లిక్కి సేవ ఉండే పబ్లిక్ కోసం పని ఉండే ఈ పరిపాలన అనేది ఖాళీ పెత్తందారులకు పనిచేస్తుంది పెత్తందారుల కోసమే పనిచేసిన గవర్నమెంట్ ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది గరీబులకు చెందిన గవర్నమెంట్ కాదు ఇది ఇప్పుడు ప్రస్తుతానికి లేబడ్డ ఇద్దరివి ముగ్గురు ఎంపీలల్లో ఒక ఆయన ఇప్పుడు జెడ్పీ చైర్మన్ ఇంకా ఇద్దరు బి పార్లమెంటు సభ్యులే